Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మనం అద్భుతమైన ఒక అన్నాదురు చూద్దాం. అదేంటంటే దొండ మెంతికాయ. దొండకాయతో ఒక ఊరగాయ లాంటిది అనమాట. ఇది ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక పావు కేజీ పచ్చి దొండకాయలు తీసుకున్నాను. తీసుకుని ఇలా తరుక్కున్నా, చూసారా, సన్నగా చక్కగా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని పచ్చళ్ళలోకి పొడి కొట్టుకుందాం. ఏంటంటే 2 చెంచాలు మెంతులు, 1 చెంచాలు ఆవాలు. చక్క మాడకుండా అలా జాగ్రత్తగా అటు ఇటు కలుపుతూ చిన్న మంట మీద చక్కగా వేయించుకోండి. మాడితే మళ్ళీ రుచి మారిపోతుంది. చక్కగా వేగుతున్నాయి చూసారా, చిన్న మంట మీద. ఇదేంటంటే దొండ మెంతికాయ అండి, ఊరగాయ లాంటిది అనమాట. అంటే ఏంటంటే జాగ్రత్తగా చేసుకుంటే తడి తగలకుండా 15 నుంచి 20 రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది వేగిపోయిన తర్వాత ఇవి చల్లారబెట్టి మిక్సీలో మెత్తగా పొడిగొట్టి పక్కన పెట్టుకోండి, ఇలాగనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మిక్సింగ్ బౌల్, అందుట్లోకి ఈ దొండకాయ ముక్కలన్నీ తీసుకోండి. తీసుకుని దాంట్లోకి పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక ముప్పావు చెంచా దాకా వేస్తున్నా. ఒక పావు చెంచాడు పైన కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ 2 చెక్కలు చక్కగా పిండేయండి. చక్కగా మొత్తం పిండేయండి, 2 చెక్కలు నిమ్మకాయ మొత్తం అనమాట. చక్కగా పిండేసి బాగా కలిపి ఒక్క పావు గంట అలా వదిలేయండి. మూత పెట్టి ఒక్క పావు గంట చక్కగా ఒక పావు గంట వదిలేసారంటే ఆ నిమ్మకాయ, ఆ ఉప్పు, పసుపు అన్నీ ముక్కలకి బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు పొడి, అది వేసేసుకోండి. పచ్చడికి సరిపడా కారం నేను సుమారు 2.5 చెంచాలు వేస్తున్నాను ఇక్కడ. వేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. మొత్తం కారం, మెంతిపిండి ఇవన్నీ చక్కగా ముక్కలకు పట్టేట్టుగా. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు ఎలా వేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకుని తాలింపులు వేసుకోవాలి. తాలింపులు తెలిసిందే కదా మనకి. ఒక చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు ఆవాలు, జీలకర్ర వేసుకుని అటు ఇటు కలపండి కాస్త అన్నీ వేగేటట్టుగా. ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక పావు చెంచాడు ఇంగువ, ఒక పావు చెంచాడు ఇంగువ వేసి బాగా కలపండి మళ్ళీ. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక ఎండుమిరపకాయ తీసుకుని 4-5 తుంపులు చేసి వేసుకోండి. బాగా కలియబెట్టండి.
తాలింపు అంతా వేగేంత వరకు. చూసారా, చక్కగా వేగింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది తీసుకెళ్ళి మనం కలిపిన పచ్చడి మిశ్రమం ఉంది కదా, అందుట్లో వేసేసుకోండి. మొత్తం మొత్తం వేసేసుకుని బాగా కలపండి చక్కగా, మొత్తం అంతా కలిసేటట్టుగా. అంతే, అయిపోయింది అద్భుతమైన దొండ మెంతికాయ రెడీ. చాలా బాగుంటుందండి ఇది. 2-3 రోజులు నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. ఒకసారి చేసుకు చూడండి. Please subscribe, share and like. Thank you.